ఐశ్వర్యానికి కారకుడు శివుడే. పెట్టేది కొంచెమైనా అహంతో కాకుండా ప్రేమతో భక్తితో పెట్టడం వల్ల అంతా మంచి జరుగుతుంది. ఈశ్వరానుగ్రహంతో ఐశ్వర్యం పొందిన కుబేరుడికి ఒకసారి తానే ధనవంతుణ్ణి అనే అహంకారం కలిగింది. అందువల్ల దేవతలందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి తన గొప్పతనాన్ని చాటుకోవాలని అనుకున్నాడు కుబేరుడు. దేవతలందరినీ ఆహ్వానించి శివపార్వతుల్ని ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్తాడు. శివుడు కొండల్లో ఉంటాడు, ఒక ఇల్లు కూడా ఉండదు. నా ఇంటిని చూసి శివుడు ఆశ్చర్యపోతాడు, ఎంత బాగుందో అంటూ పొగుడుతాడు అనుకుంటున్నాడు. అప్పుడు దేవతల్లో నా కీర్తి పెరుగుతుంది అనే ఆలోచనలతో కైలాసం చేరుకుంటాడు. శివుడు ఎక్కడుంటాడు? సర్వాంతర్యామి కదా. ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమనుకుంటున్నారో అన్నీ ఆయనకు తెలుసు. కుబేరుడు అహాన్ని, ఆ కుబేరుడి యొక్క అహాన్ని ఆయన పసిగట్టాడు. పార్వతీదేవి కూడా కుబేరుడి పథకాన్ని అర్థం చేసుకుంది. కుబేరుడు వచ్చేసరికి శివపార్వతులు మాట్లాడుకుంటున్నట్లుగా నటిస్తున్నారు. కుబేరుడు వచ్చి, మహాదేవా, మీరు పార్వతీదేవి కలిసి మా ఇంట్లో నిర్వహించే విందు భోజనానికి తప్పకుండా రావాలి అన్నాడు. శివుడు తనకు కుదరదు అన్నాడు. భర్త రాకుండా తాను కూడా రాను అంది పార్వతీదేవి. ఇంతలో వినాయకుడు కైలాసానికి వచ్చాడు. వస్తూనే, అమ్మా ఆకలేస్తోంది, ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు గణపతి. పార్వతీదేవి గణపతి వైపు కనుసైగ చేసి, కుబేరా, మా గణపతి మీ ఇంటికి విందుకు వస్తాడు అంటే శివుడు, అవునవును, గణపతికి విందు భోజనం అంటే మహా ఇష్టం, మా బదులుగా గణపతిని తీసుకెళ్ళు అన్నాడు పరమశివుడు. హా, ఈ ఏనుగు ముఖం ఉన్న పసిపిల్లవాడా నా ఇంటికి విందుకొచ్చేది అనుకుంటున్నాడు. ఎంత తింటాళ్లే అనుకుంటూ గణపతిని తీసుకుని బయలుదేరాడు. తన భవనంలోకి తీసుకెళ్ళి తన భవనంలో ఉన్న సౌకర్యాలను, ఇతర సంపదల్ని అన్నిటినీ చూపిస్తున్నాడు. ఇవన్నీ వ్యర్థం, త్వరగా ఆహారం పెట్టండి అని గణపతి అన్నాడు. కుబేరుడు భోజనం సిద్ధం చేయవలసిందిగా అక్కడ ఉన్న పని వాళ్ళకి ఆజ్ఞ జారీ చేశాడు. వెంటనే బంగారు కంచం పెట్టి రకరకాల తీపి పదార్థాలు, పానీయాలు, కూరలు, పళ్ళు గణపతికి వడ్డించారు. కుబేరుడు చూస్తున్నాడు, అక్కడే ఉన్నాడు. ఒక్క పెట్టున గణపతి కంచంలో ఉన్న ఆహారాన్ని, అక్కడ పాత్రల్లో పెట్టిన ఆహారాన్ని కూడా తినేసి ఇంకా తీసుకురండి అంటూ ఆజ్ఞ చేశాడు. సేవకులు వంటశాలలో ఉన్న ఆహారం మొత్తాన్ని తీసుకొచ్చి గణపతికి వడ్డించారు. అయినా గణపతి ఆకలి ఇసుమంతైనా తగ్గలేదు, కడుపు నిండలేదు. ఇంకా కావాలి అంటూ గణపతి అడిగాడు.
వంటవారికి ఆహారం వండటం, గణపతికి వడ్డించడమే పని అయిపోయింది. కాసేపటికి కుబేరుడి వంటశాల మొత్తం చూస్తుండగానే ఖాళీ అయిపోయింది. విషయం కుబేరునికి తెలిసింది. తన సంపద మొత్తం తరిగిపోతోంది కానీ గణపతి కడుపు నిండడం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో గణపతి ఆగ్రహంతో ఊగిపోతూ కుబేరుని పిలిచి, నీ ఇంటికి విందుకు రమ్మని నాకు ఆహారం పెట్టకుండా అవమానిస్తున్నావంటూ పలికాడు. కుబేరుడికి విషయం అర్థమైంది. తనకున్న సంపద ఆ పరమాత్ముడిని ఏమాత్రం సంతృప్తి పరచలేదని, అన్నీ ఇచ్చిన భగవంతుడి దగ్గరే దర్పాన్ని చూపించాలనుకోవటం మూర్ఖత్వమని, తన అహంకారం అణచటానికే దైవం ఈ విధంగా చేశాడని గ్రహించి పరుగు పరుగున కైలాసానికి వెళ్ళాడు. శివ శంకర, నీవే దిక్కు, ధనానికి నన్ను నీవే అధిపతిని చేశావని మరిచిపోయి అహంకారంతో ప్రవర్తించాను. అందుకు ప్రతిగా గణపతి నా సంపద మొత్తాన్ని ఖాళీ చేసి అన్నీ ఇచ్చిన భగవంతుడే అహంకరించిన వారి సర్వ సంపదలు తీసివేస్తాడు అని నిరూపించావు. నీ బిడ్డడైన గణపతి ఆకలి తీర్చలేకపోతున్నాను, ఏదైనా మార్గం చూపించండి అన్నాడు. అప్పుడు శివుడు, కుబేరా, నీవు ఎంతసేపు అహంకారంతో గణపతికి భోజనం పెట్టావు, అందుకే గణపతి సంతృప్తి చెందలేదు. గణపతికి కావలసింది భక్తి మాత్రమే. నీకు ఎంత ఉందన్నది అతనికి అనవసరం. నీవు ఎంత భక్తితో సమర్పించావు అన్నది మాత్రమే గణపతి చూస్తాడు. ఇదిగో ఈ గుప్పిడి బియ్యం తీసుకుని అహంకారం విడిచి చేసిన తప్పును ఒప్పుకుని పరమభక్తితో గణపతికి సమర్పించు అన్నాడు. కుబేరుడు ఆ గుప్పిడి బియ్యాన్ని ఉడికించి గణపతికి భక్తితో సమర్పించాడు. ఆ గుప్పిడి బియ్యం తినగానే గణపతికి కడుపు నిండి తేనుపులు వచ్చాయి. గణపతి సంతృప్తి చెందాడు. మనం దేవుడికి ఎంత సమర్పించాము అన్నది కాదు, ఎంత భక్తితో ఇచ్చామన్నది ముఖ్యమని దీని ద్వారా మనకి చక్కగా తెలియజేశారు. కుబేరుడి అహంకారాన్ని అణిచివేసిన గణపతి మనలోని అహంకారాన్ని కూడా పటాపంచలు చేయుగాక. పెట్టేది కొంచెమైనా అహంకారంతో పెట్టకుండా ప్రేమతో భక్తితో పెట్టడం వల్ల మంచి అంతా మంచే జరుగుతుంది అని ఐశ్వర్యం ఇచ్చిన పరమాత్మతోనే అహంకారంతో ప్రవర్తిస్తే మరి అటువంటి పరిస్థితే వస్తుంది. అది చక్కగా మనకి ఈ కథ ద్వారా తెలియజేశారు. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.